Hello guys, welcome back to my channel Hema's World. ఈరోజు నేను ప్రిపేర్ చేస్తున్న recipe chaat. WhatsApp chat, Instagram chat వల్ల ఎమోషన్స్ డ్యామేజ్ అవుతాయేమో కానండి, ఒక్కసారి చాట్ ప్రిపేర్ చేసి చూడండి, దిల్ ఖుష్ అయిపోతుంది అంతే. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బౌల్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, 2 ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి సన్న తరిగి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయాక మనం ముందుగా తీసి పెట్టుకున్న ఒక చిన్న సైజ్ టమాటోని తీసుకోవాలి. కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. టమాటో బాగా పండింది అయితే టేస్ట్ బాగుంటుందండి. ఫ్రై చేసినప్పుడు టమాటో బాగా మగ్గిపోవాలి. మగ్గిందో లేదో టెస్ట్ చేసుకోవడం కోసం మనం టమాటోని ప్రెస్ చేసినప్పుడు పీల్ సపరేట్ అయిందంటే టమాటో మగ్గిపోయిందని అర్థం అండి. తర్వాత దీన్ని బాగా ఫ్రై చేసుకుని చాట్కి సరిపడా తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, half teaspoon chaat masala, half teaspoon chole masala, half teaspoon జీలకర్ర ధనియాలు కలిపి చేసుకున్న పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇది అంటుకోకుండా ఉండడానికి బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఆనియన్ పేస్ట్ అంతగా ఫ్రై పట్టాలండి. ముందుగా నానబెట్టుకున్న బఠానీలు తీసుకోవాలి. కుక్కర్లో పెట్టి 6 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడకబెట్టుకుని బఠానీ బయటకు తీసేటప్పటికి బఠానీ ప్రెస్ చేస్తే పేస్ట్ అవ్వాలండి. అప్పుడు బఠానీ టేస్ట్ బాగుంటుంది. ఇందులో యాడ్ చేసేసుకుని బఠానీని బాగా కలుపుకుని మసాలా అంతా దీనికి పట్టేలా మిక్స్ చేసుకోవాలి. బఠానీ అంతటికి ఈ మసాలా పేస్ట్ పట్టిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పొటాటోని బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకుని పీల్ చేసుకుని బాగా స్మాష్ చేసేసి పొటాటో ఇందులో యాడ్ చేసేసుకోవాలి. స్మాష్ చేసుకున్నప్పుడు మట్టుకి పొటాటో దుంప కింద ఉండకూడదండి, పేస్ట్ కింద అవ్వాలి. అయిపోయాక మొత్తం ఆ మిక్చర్ అంతా బఠానీలో బాగా కలిపేసుకోవాలి. మసాలా పేస్ట్ అంతా బంగాళదుంపలో కూడా బాగా మిక్స్ అయింది అనుకోండి, మనకు ఫ్లేవర్ బాగా వస్తుంది. బాగా మిక్స్ చేసేసి పెట్టుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత చాట్ బాయిల్ అవటానికి బఠానీ అంతా ములిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుని బాగా మరగబెట్టుకోవాలి. కలుపుకోవాలి ఫస్ట్. మనకి మసాలా కింద ఉండిపోకుండా ఉంటే కనుక బాగా బాయిల్ అవుతుందండి చాట్. కొంచెం హాఫ్ బాయిల్ అయిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకుని ఇందులో ఏమన్నా మనకి పొటాటో పీసెస్ అనిపిస్తే కనుక దాన్ని స్మాష్ చేసేసుకుందాం.
ఈ పొటాటోస్ అన్నీ కరెక్ట్గా అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసేసుకుని ఫ్లేవర్ అంతా పట్టేంత వరకు ఉడకబెట్టుకుందాం. తర్వాత మన దగ్గర అవైలబుల్గా ఉంటే కొత్తిమీర కానీ కసూరి మేతి కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే కసూరి మేతి యాడ్ చేసుకున్నానండి. బాగా అయిపోయేంత మిక్స్ చేసేసాక ఫ్రెష్ క్రీమ్ are మీగడ యాడ్ చేసుకోవాలి. దాన్ని బాగా చాట్ అంతా మిక్స్ అయ్యేలాగా మీగడ కనపడకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత వాటర్ కంటెంట్ దగ్గరికి అయ్యేంత వరకు చాట్ని బాగా బాయిల్ చేసేసుకున్నాం అనుకోండి, వేడి వేడి చాట్ రెడీ. ఈ చాట్ అంతే వర్షాకాలంలో తింటే సూపర్ ఉంటుందండి టేస్ట్. సేమ్ బయట బండి మీద చాట్ ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వస్తుంది సుమా. వేడి వేడిగా దీన్ని సర్వ్ చేసేసుకుని టీవీలో నచ్చిన ఎపిసోడో నచ్చిన మూవీయో పెట్టుకుని దీన్ని ట్రై చేశారంటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి, మీరు ఇంకొక నలుగురికి చెప్తారనమాట, అంత బాగుంటుంది. Thanks for watching. Please subscribe my channel, follow for more update. Thank you.